అందరికీ హాయ్ అండి, Jaya Kumari vantaకు స్వాగతం. ఈరోజు మన వంటలో చికెన్ కర్రీ గ్రేవీగా రావాలంటే ఎలా చేయాలో చూద్దామండి. చికెన్ని ముందుగా కడిగి పెట్టుకోవాలండి. దీనిలో పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు టేబుల్ స్పూన్, కారం టేబుల్ స్పూన్ ఇవన్నీ వేసుకుని చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుని మూత పెట్టి పావు గంట సేపు పక్కన పెట్టి ఉంచాలండి. ఇప్పుడు గ్రేవీ కోసం మూడు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మసాలా కోసం మిరియాలు పావు టీ స్పూను, లవంగాలు ఐదు, దాల్చిన చెక్క మూడు, బిర్యానీ ఆకులు రెండు, యాలుక్కాయలు రెండు, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఇవి దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇవి చికెన్ కూరలో ఇప్పుడు వండుకున్న మసాలాగా వాడుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకుని, నూనె వేడయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దీనిలో వేసుకుందామండి పేస్టు. ఈ పేస్ట్ అంతా దీనిలో వేసుకుని ఈ విధంగా కొంచెం సేపు కలుపుదామండి. కలిపిన తర్వాత కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఉల్లిపాయ పేస్ట్ని కొంచెం సేపు వేయించుకుందామండి. ఇప్పుడు పసుపు పావు టీ స్పూను, అల్లం పావు టీ స్పూను, మనం అంతకుముందు వేసుకున్నాం కాబట్టి తగ్గించుకుని వేసుకుందామండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి రుచికి తగినంత. ఇవి వేసుకుని కొంచెం సేపు కలిపి ఇది కొంచెం వేగాక ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చికెన్ కూడా దీనిలో వేసుకుందామండి. చికెన్ వేసి పేస్ట్కి చికెన్కి కలిసేలాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చికెన్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మనం కలపాలండి. కలిపిన తర్వాత ఒక ఇరవై నిమిషాల సేపు చిన్న మంట మీద మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలండి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఇరవై నిమిషాల తర్వాత ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసేసుకుందామండి. ఈ కారము ఈ చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల సేపు మరలా మనం దీన్ని మూత పెట్టి ఉంచుదామండి. రెండు నిమిషాల తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత మరలా ఒక కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుందామండి. వేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కొంచెం సేపు ఉడకనిద్దామండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యిందండి, ఉడికిపోయిందండి చికెన్. కొంచెం మసాలా పొడి మనం దంచుకున్నది కూడా వేసేసుకోవాలండి. వేసుకుని మరి ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతేనండి, సింపుల్గా చికెన్ కర్రీ రెడీ అయిందండి.